Hello everyone, welcome back to my channel. ఇవాళ మా కిచెన్లో రెసిపీస్ వచ్చేసి పాలకూర పకోడీ అండ్ గోధుమ పిండితో స్వీట్ bajji. మా బాబు కోసం వాళ్ళ అమ్మమ్మ ఇవి రెడీ చేయబోతుంది ఇప్పుడు. సో అందుకనే నేను సడన్గా వెళ్ళి వ్లాగ్ చేసి చూపిద్దామని చెప్పి మీకైతే చూపిస్తున్నాను ఇక్కడ. సో అప్పటికే ఇందులో కావలసినంత శనగపిండి అండ్ biyampindi, ఆనియన్, ఉప్పు, కారం, కొత్తిమీర, ధనియా పౌడర్ ఇవి వేసేసి ఒక Besan లో రెడీ పెట్టుకున్నాను. దీని తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ పాలకూర పకోడీ కాబట్టి ఒక కట్ట పాలకూర తీసుకున్నాము. ఇది సన్నగా తరుక్కొని ఎంతైనా వేసుకోవచ్చు, బట్ ఆల్రెడీ మేము ఆనియన్ వేసాము, ఆనియన్ పకోడా చేద్దామని చెప్పి ఆనియన్ వేసాము ఎక్కువనే, అందుకని చెప్పి సో ఓన్లీ వన్ కట్ట పాలకూర ఇందులో మిక్స్ చేస్తున్నాము. ఎక్కువైనా కలుపుకోవచ్చు, మన ఇష్టం. ఒక టూ కట్ట పాలకూర అయితే తీసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఫస్టే వాటర్ మిక్స్ చేయకుండా అంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ సరిగ్గా కలిసేలా, ఎందుకంటే ఆనియన్లో వాటర్ కంటెంట్ ఉంటుంది, పాలకూరలో కూడా ఉంటుంది కాబట్టి ఫస్టే వాటర్ వేసుకోవద్దు. మొత్తం అన్నీ కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పకోడీలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ తీసుకొని హీట్ చేసుకుందాము. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే pakodi వేయాలి. సో ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని pakodi వేసేద్దాము. పిండి ముద్దలు ముద్దలుగా కాకుండా విడివిడిగా చేస్తూ వేసుకోవాలి, లేదా సన్న సన్నగా ఇలా ఫింగర్స్తో అంటూ వేసుకుంటే ఏంటంటే pakodi క్రిస్పీగా వస్తుంది. అండ్ ఎప్పుడైనా మనము సిమ్లో కాల్చకూడదు అండ్ హై మీద పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి pakodi. ఎందుకంటే లోపల పిండి పిండిగా ఉండకుండా క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి pakodi అయ్యేంతవరకు. మనం క్యాబేజ్ కానీ పాలకూర కానీ ఇలా pakodi చేసేటప్పుడు అందులో వేస్తుంటే పిల్లలు డైరెక్ట్గా తినరు కాబట్టి వాళ్ళు ఇందులో వేస్తే ఏంటంటే ఏది వేరేయకుండా తినేస్తారనమాట. అండ్ ఇవి సైడ్కి మనం కెచప్ కానీ సాస్ కానీ పెట్టుకొని తింటే బాగుంటుంది. మైనీస్ కానీ కెచప్ కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు నార్మల్ pakodi కాకుండా ఇలా పాలకూర పకోడీ కానీ తోటకూర పకోడీ ఆర్ ఆలు క్యాబేజ్ ఏదైనా వేసి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా సూపర్గా వస్తాయి. కొంచెం biyampindi ఎక్కువనే తీసుకోవాలి మనకు క్రిస్పీగా రావాలంటే. శనగపిండి క్వాంటిటీ తక్కువ, biyampindi క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. చూడండి ఎలా మంచిగా క్రిస్పీగా వచ్చాయి.
అంతే అండి, ఈజీగా మనము పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే కడాయిలో అదే ఆయిల్లో మనం గోధుమ పిండి బజ్జీలు వేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అయితే చెప్తాను. ఇందులో ఏమీ లేదండి, గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం షుగర్ వేసుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్, ఒక గ్లాస్ ఆఫ్ పిండికి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ షుగర్ వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మనం ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి పిండిని, ఎందుకంటే షుగర్ క్రిస్టల్స్ కరిగేంత వరకు. అంతే, అవి కొంచెం మనం ఎక్కువసేపు కలిపేస్తే కరిగిపోతుంది, బట్ ముందు చెప్తున్నాను, సడన్గా అంటే కొంచెం క్రిస్టల్స్ అలాగే ఉండిపోతాయి కదా. సో అంతే, గోధుమ పిండి అండ్ షుగర్ వేసేసుకొని ఇలా బజ్జీలాగా ఆయిల్లో వేసేసుకోవడమే. మనం ఇడ్లీ పిండితో పునుగులు వేస్తాం కదండి, అలానే గోధుమ పిండితో ఇలా బజ్జీలు వేసుకుంటే పునుగుల్లాగా ఆర్ బోండాలాగా చిన్న చిన్నగా బజ్జీల్లాగా వేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇవి కొంచెం ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల పిండి పిండిగా ఉండకుండా ఉంటుంది. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా టూ రెసిపీస్ అయితే ఒకేసారి మనం చేసేసుకోవచ్చు, ఒకటి హాట్ అండ్ ఒకటి స్వీట్. సడన్గా ఏదైనా స్నాక్ అడిగారంటే వెంటనే ఫైవ్ మినిట్స్లో చేసే రెసిపీ అండి ఇదైతే, ఈజీగా చేసి చేయొచ్చు ఒక టెన్ మినిట్స్లో. సో ఇదండి ఇవాళ మా కిచెన్లో రెసిపీస్, పాలకూర పకోడీ అండ్ గోధుమ పిండి స్వీట్ bajji. మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతే అండి, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye bye everyone. Thank you for watching my videos.